శ్రీశ్రీ గారు రచించిన మహాప్రస్థానం కావ్యంలోని చేదుపాట అనే కవితా ఖండికను విందాం. అవును నిజం, అవును నిజం, అవును నిజం నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. అవును నిజం, అవును నిజం, అవును నిజం నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో, బ్రతుకు వృధా, చదువు వృధా, కవిత వృధా, వృధా వృధా. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో, బ్రతుకు వృధా, చదువు వృధా, కవిత వృధా, వృధా వృధా. మనమంతా బానిసలం, గానుగులం, పీనుగులం, వెనుక దగ, ముందు దగ, కుడి ఎడమల దగా దగ. మనమంతా బానిసలం, గానుగులం, పీనుగులం, వెనుక దగ, ముందు దగ, కుడి ఎడమల దగా దగ. మనది ఒక బ్రతుకేనా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతుకేనా సందులలో పందుల వలె, మనది ఒక బ్రతుకేనా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతుకేనా సందులలో పందుల వలె. నిజం సుమీ, నిజం సుమీ, నీవన్నది నిజం సుమీ, బ్రతుకు ఛాయ, చదువు మాయ, కవిత కరక్కాయ సుమీ. నిజం సుమీ, నిజం సుమీ, నీవన్నది నిజం సుమీ, బ్రతుకు ఛాయ, చదువు మాయ, కవిత కరక్కాయ సుమీ. లేదు సుఖం, లేదు రసం, చేదు విషం జీవఫలం, జీవఫలం చేదు విషం, చేదు విషం, చేదు విషం. లేదు సుఖం, లేదు రసం, చేదు విషం జీవఫలం, జీవఫలం చేదు విషం, చేదు విషం, చేదు విషం. అవును నిజం, అవును సుమా, అవును నిజం నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. అవును నిజం, అవును సుమా, అవును నిజం నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. అవును నిజం, అవును సుమా, అవును నిజం నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. ఈ యొక్క కవితా ఖండికను శ్రీశ్రీ గారు 14/5/1937వ సంవత్సరంలో రచించారు.